రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ కోకాపేట్ చెరువులో 20 లక్షల రూపాయల విలువైన చేపలు మృతి చెందాయి. విష ప్రయోగం వల్లే ఈ చేపలు మృతి చెందాయని ఆరోపించిన పెంపకందారులు స్థానికంగా ఆందోళన చేపట్టారు.
మీద ఆధారంతో ఎన్నో 50 కుటుంబాలు ఉన్నాయి. అవి రాత్రి అర్ధరాత్రి ఎవరో వచ్చిన విషం కలిపిరు కంపల్సరీ. ఎందుకంటే అవి మా సామాన్యంగా దావయ్యి అవి విషం కలిపినందుకే చనిపోవడం జరిగింది. వాళ్ళకు నష్టపరిహారము గవర్నమెంట్ తరపు నుంచి మేము ఇట్లా నాకు ఈ సంఘానికి సాయం చేస్తామని కోరుతున్నాము. ముందు ముందు ఇవి రాకుండా జాగ్రత్త పడతాము. పశువులు గిట్ల రాకుండా ఎప్పుడైనా చెప్పడం జరిగింది. పశువులు గిట్ల అలా దిగి వాటర్ తాగకుండా చూడమని చెప్పడం జరిగింది. ఇవి గవర్నమెంట్ తరపు నుంచి వీళ్ళకు ఎంత ఆర్థిక సాయం చేయాలని మేము కోరుకుంటున్నాము.
రొయ్యలకు కానీ చేపలకు కానీ ఇన్సూరెన్స్ చేస్తే బాగుంటుందని చెప్పి గతంలో కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా జరుగుతుంది. ఇప్పుడు కూడా చెప్తున్నాం. మళ్ళీ మీ పత్రికా సోదరు తరఫున కూడా చెప్తున్నాము. 100% వాళ్ళకు కూడా చేపలకు కూడా ఇన్సూరెన్స్ చేస్తే వాళ్ళకు న్యాయం చేసినట్టు ఉంటుంది.
ప్రభుత్వం మీదే మేమే తగ్గించేసి చెప్పండి.
అదే మేమే
మాతోటి అయినంత ప్రకారం మేము ప్రభుత్వం తీసుకెళ్ళి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మేము కొట్టాడి మేము సాయం చేయాలని చెప్పి కోరుతాం.
సాయం చేయ ప్రయత్నం చేస్తాం.
ఒక్క నిమిషం ఆగు జర, ఆగు. ఒకరు ఒకరు ఆగురి.
అరే బండి మళ్ళీ పట్టుకో, బండి ఇంకా నాకే చాలు. అవును నారి ఇంత నష్టమైందని నవ్వకుండా పెట్టు, ఇక ముఖాలు మంచిగా పెట్టు.
నువ్వు పేరు ఏం పేరు?
చూడు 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 అన్ని అవసరం జరిగారు.
మాది కోకాపేట ఫిషర్ అసోసియేషన్ సంఘం మాది, అంటే మత్స్య పారిశ్రామిక సహకార సంఘం, కొత్త చెరువు, కోకాపేట కొత్త చెరువు, గడ్డకుమార్ ముద్రాయి.
ఏం పేరు? ఏం పేరు నీ పేరు?
అందరం మేము ఇక్కడ బెస్తవాళ్ళు లేనందున ముద్రాయిలో సొసైటీ చేసుకొని ఓ 50 ఫ్యామిలీలం ఓ 20 సంవత్సరాల నుంచి బ్రతుకుతున్నాం. అయితే ఎప్పుడు కాలేదు సార్ ఇట్లా, ఈ సంవత్సరం అయింది. మనం మృగశిల నాడు మేము కొన్ని చేపలు అమ్మడం జరిగింది, ఇంకా పడుతూనే ఉన్నాం. రాత్రి మేము నిద్రలో ఉన్నప్పుడు మరి ఎవరైనా విషం కలిపిరా ఏందో అది డౌట్ అయితే వస్తుంది. ఇప్పుడు దాదాపుగా మాకు 15 నుంచి 20 లక్షల రూపాయల లాస్ మాకు. గవర్నమెంట్ ప్రతి సంవత్సరం ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి అయితే ఒక 20,000 పిల్లల్ని వదులుతుంది, కానీ అలా గ్రోత్ మంచిగా లేక 5,000 బ్రతకడం జరుగుతుంది. అలా అవి కూడా మాకు ఇన్సూరెన్స్ లేదని చెప్తుర్రు. ఫిషర్మ్యాన్ మీ ఇన్సూరెన్స్ చేసారు, కానీ మరి దీనిపైన ప్రతి రైతుకు ఉన్నట్టు మాకు కూడా ఇన్సూరెన్స్ ఉండాలని అనుకుంటున్నాం మేము. కాబట్టి మేము 50 ఫ్యామిలీలు రోడ్డున పడిపోయేటట్టున్నాం. చేపలు మాత్రం చిన్నవి పెద్దవి కలిసి కొన్ని లక్షలు చేపలు ఇప్పుడు మార్కెట్ వాల్యూ ప్రకారం 150 రూపాయలు కిలో ఉంది. అట్లా చూసుకుని మేము 15 నుంచి 20 లక్షల రూపాయలు అయితే కంపల్సరీ లాస్ అయినట్టే.
ఎవరి మీద అనుమానం వస్తుంది?
మాకైతే ఏం అనుమానాలు అయితే ఏం లేవు సార్. ఎవరితో అయితే గొడవ పెట్టుకోము, మేము అందరితో తలలో నాలుగలాగానే ఉంటాం. కానీ వాళ్ళు చేసిన పొల్యూషన్కు వాటర్ కూడా పొల్యూషన్ అయింది. ఇప్పుడు ఆ వాటర్ ఇప్పుడు బర్రెలు కానీ ఏమన్నా తాగినా చాలా ప్రమాదం ఉండేటట్టుంది. కాబట్టి గవర్నమెంట్ మమ్మల్ని ఆదుకోవాలని మనవి చేసి ఫైనాన్స్ మినిస్టర్ని మేము త్వరలో కలుస్తాం.
మీరు చూసినట్టయితే అక్కడక్కడ ఆనవాళ్ళు కూడా కనిపిస్తున్నాయి.
మేము రేపు దయచేసి మీడియా వాళ్ళు కూడా సహకరించారు.
ఇలా కిందికి రాదురేమో.
కోకపేట గ్రామంలో.
దాన్ని మూత పెట్టి పొల్యూషన్ వాటర్ చెక్ చేసే వాళ్ళకి.
ఆస్తి నష్టం కూడా చాలా భారీగా 20 లక్షలు 50 నుంచి 60 మధ్యలో ఫ్యామిలీ.